నెల్లూరు సిటీ నలభై ఏడవ డివిజన్ కుక్కరగుంట మహాలక్ష్మి గుడి నందు జనసేన పార్టీ కార్యాలయం జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గుశెట్టి సుజయ్‌బాబు ఆదేశాల మేరకు జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ నగర అధ్యక్షులు దుగ్గుశెట్టి సుజయ్‌బాబు, టీడీపీ మాజీ కార్పొరేటర్ ధర్మవరపు సుబ్బారావు వారి చేతుల మీదుగా మీ దగ్గర జనసేన పార్టీ కార్యాలయం ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన టీడీపీ కార్యకర్తలు గణేష్, పురుషోత్తం, తేజ, రామారావు, సుబ్రహ్మణ్యం, శ్రీను, బాలగోపాల్, శేఖర్, లోకేష్ తదితరులు జనసేన పార్టీ కార్యకర్తలు నలభై ఏడవ డివిజన్ సభ్యులు పాల్గొని ఘనంగా జనసేన పార్టీ కార్యాలయం ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన నగర అధ్యక్షులు సుజయ్‌బాబు, టీడీపీ మాజీ కార్పొరేటర్ ధర్మవరపు సుబ్బారావు, జనసేన పార్టీ నలభై ఏడవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ మీడియాతో మాట్లాడారు.
జై జనసేన, జై జనసేన. అమ్మా ఇదేమ్మా ప్లేట్ కట్టుకుని
జనసేన ప్రోగ్రాం అంటే వచ్చింది. ఇంటికాడ పెట్టే మా అక్కకి ఇచ్చే ఇంట్లో.
అన్నా, ఎవరైనా తెగ వస్తున్నారు రాన్నా. అన్నా తెగ ఇది అన్నా తీసిన మా కర్పూరం ఇది మా నా రామారావు రామారావు సార్.
చాలు, పర్లేదు చాలు, సరేనా?
అన్నా వస్తున్నా అన్న.
నాయకత్వం, ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జనసేన పార్టీ
జై జనసేన, జై హింద్. జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ.
జిందాబాద్.
నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో నలభై ఏడో డివిజన్లో కామాటి వీధిలో నలభై ఏడో డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీమంతుల కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు స్థానికంగా ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఎందుకంటే రానున్న రోజుల్లో జనసేన పార్టీని, ఎందుకంటే నెల్లూరు నగరంలో మెగా అభిమానులకు కానీ తర్వాత జనసేన పార్టీకి కానీ మంచి బలం ఉంది. ఈ ఇంకా జనాల్లోకి గాజు గ్లాసుని తీసుకోబోయే విధంగా ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేస్తూ ఈరోజు స్థానికంగా ఇక్కడ ఈ కార్యాలయాన్ని ప్రారంభించి ఇక్కడ స్థానిక సమస్యలు ఏమన్నా ఉన్నా కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీతో పాటు కలగలిసి జనసేన పార్టీ కూడా ప్రజా సమస్యలపై ముందరికి వచ్చి వాళ్ళ సమస్యలు తీరుస్తూ ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ముందరికి వెళ్తుంది. ఇంకా రానున్న రోజుల్లో ఇటువంటి కార్యాలయాలు ప్రతి వార్డులో, అదేవిధంగా ప్రతి వార్డులో కూడా ఒక జనసేన జెండాని రూపొందించే విధంగా మేము కార్యక్రమాలు డిజైన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జనసేన పార్టీని బలపరిచే దిశగా అడుగులు పడతాయని, అదేవిధంగా ఇక్కడ నలభై ఎనిమిది నలభై ఏడో డివిజన్లో మా ఇన్ఛార్జ్ గారికి కానీ, అదేవిధంగా ఇక్కడ నాయకులు అందరికీ సహకరిస్తున్న ప్రతి ఒక్క ప్రజలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా రానున్న రోజుల్లో నలభై ఏడో డివిజన్ని మన జనసేన పార్టీ కైవసం చేసుకునే దిశగా అడుగులు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. నలభై ఏడో డివిజన్ కామాటి వీధిలో పార్టీ కార్యాలయం ప్రామ ప్రారంభమైంది. దీనికి ముఖ్య అతిథిగా దుగ్గుశెట్టి సుజయ్‌బాబు గారు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు, ముఖ్య అతిథిగా వచ్చి ఓపెనింగ్ చేశారు. దీంతో పాటు మా గురువు గారైన సుబ్బా ధర్మారావు సుబ్బారావు గారు కూడా వచ్చారు. వాళ్ళు కొడుకు గణేష్ గారు కూడా వచ్చి తెంగవతి పా పార్టీ కార్యాలయాన్ని ఓపెనింగ్ చేశారు. వీళ్ళు వచ్చిన దానికి చాలా సంతోషం. అట్లాగనే మా కార్యకర్తలు దీనికి కమిటీ నెంబర్లు ఎంతో దీనికి శ్రమ చేశారు. రాత్రి మగలు చేసి ఇవన్నీ వాళ్ళ దగ్గర నుండి చేసింది మా కమిటీ నెంబర్లే. వాళ్ళకి కూడా పేరు పేరున పేర్లు చెప్పబోయినా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అట్లా మా డివిజన్లో ఏ సమస్య వచ్చినా మా జనసేన పార్టీకి వచ్చి కరెక్ట్గా కాగితాలు ఉంటే మేము పనికి చేసేదానికి వాళ్ళు తిరగపల్ల మేము తిరిగి పని చేస్తాము. ఇట్లా ఏ పార్టీ అని కాదు, ఏ పార్టీ వస్తుంది ఉంటుంది. మేము పార్టీని చూడము, వ్యక్తిని చూస్తాము, వాళ్ళ సమస్యలను చూస్తాము. వాళ్ళ సమస్యలు పని చేసేదానికి ఈ జనసేన పార్టీ మాకు అధికారం ఇచ్చింది. నలభై ఏడో డివిజన్లో ఏ సమస్య, నీటి సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ ఉన్నా మేము వెంటనే మా దృష్టికి వస్తే దాన్ని స్పందించి వాళ్ళకి ప్రజల్లో మేము ముందుంటూ ఏ సమస్య అయినా వచ్చి వాళ్ళకి ఆ పనిని ఫ్రీ పని పూర్తి చేయడం మా జనసేన మా అధ్యక్షులు ఆదేశంతోనే ఏదైనా ముందు అడుగేస్తూ జనసేన పార్టీని ఇంకా బలోపేతంగా చేస్తూ ముందుకెళ్తూ నేను ఈ పార్టీని అంతకంతగా బాగా ఇంప్రూవ్మెంట్ చేస్తానని ఈ వీడియో గుండా ప్రతి ఒక్కరికి నమస్కారం తెలుపుతూ జై జనసేన, జై హింద్.
ఇప్పటిదాకా ఎన్ని సేవ కార్యక్రమాలు చేశారు ఇక్కడ?
ఇక్కడ వచ్చి మొన్న బోరు గిడ్డిగిన్ టౌన్లో బోరు చెడిపోతే ఒక బోర్ చేశానండి. అది ఏవీ గారు వెంటనే స్పందించి మా జ జిక్కి వరలక్ష్మి మేడం చెప్పంగానే వెంటనే స్పందించి ఆ బోరుకి సిబ్బందిని పంపించింది, వెంటనే బోర్ చేసాము. అలాగే కుక్కలగుంట మహాలక్ష్మి గుడి ఓల్డ్ క్లాత్ ఏరియాలో మొన్న కురిసిన వర్షాలకి స్తంభం వాలిపోతే దాన్ని కూడా ఏవి సారు కోటమిట్ట గారు ఏవి సార్ని కలిసి ఆయన వెంటనే స్పందించి వర్షం తగ్గంగానే ఆ స్తంభము భూమిలో చెమ్మకి నాన్నని అటు వాలిపోయి ఉంటే దాన్ని పోయి సార్ ఇట్లా ఆ స్తంభం వాలిపోతే నలుగురు ఇళ్ళ మీద పడిపోతే ఏ టైంలో పడిపోతుందో తెలియదు, మీరు వచ్చి ఆ స్తంభాన్ని చూడంటే వెంటనే చూసి అది నిలబెట్టి ఆయన కూడా దాన్ని ఆ సమస్యని సాలు సానుకూలంగా చేసాం, దాన్ని రెడీ చేసాం. ఆ ఏవీ గారికి కూడా ఏఈ సార్కి కూడా కృతజ్ఞతలు చెప్తూ ఆయనకు కూడా ఒక నమస్కారం చెప్తున్నాను. అలాగనే
ఇప్పుడు ప్రజలకు ఏ సమస్యలు వచ్చినా మీ అధికారులు తీసుకుపోతారా?
తప్పకుండా పొంగు నారాయణ అంటేనే అభివృద్ధికి మారు పేరు పొంగు నారాయణ. అలాగనే పవన్ కళ్యాణ్, ఎక్కడ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా కూడా సామాన్య ప్రజల్లో కలిసిపోయి ఏం సమస్య ఉంటే వాళ్ళ కింద కూర్చొని పనులు సక్రంగా చేసే నాయకుడు ఆయనకి ఆయన పార్టీలో మేము చేరడం ఎంతో సంతోషంగా ఉంది. ఆయన పార్టీలో ఈ స్థానం కల్పించిన మా సుజీ సారికి, పవన్ కళ్యాణ్ గారికి రెండు చేతులు జోడించి మరీ మరి ఇంకో జన్మ ఉంటే ఇదే జనసేనకి కమిటీ కమిటీ నెంబర్ అయినా పర్వాలేదు కానీ జనసేన మాత్రం వీడేది సమస్య లేదని ఈ వీడియో గుండా నేను మీకు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.